రోజు ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగితే శరీరంలో క్రొవ్వు కరుగుతుందని ఆహార నిపుణులు తెలుపుతున్నారు. బరువు తగ్గాలనుకునేవారు రోజు బీట్రూట్ జ్యూస్ తాగడం మంచిదని సూచిస్తున్నారు. అలాగే బీట్రూట్ వల్ల బద్ధకం కూడా దరిచేరదట. ఎనర్జీ డ్రింక్లతో ఆరోగ్యాన్ని పాడు చేసుకునే బదులు బీట్రూట్ జ్యూస్ తాగి ఎక్కువ ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని సొంతం చేసుకోండని సూచిస్తున్నారు. బీట్రూట్ అలసట లేకుండా రోజంతా ఉత్సాహంగా ఉండేందుకు దోహదపడుతుందంట. రక్తం ఆరోగ్యంగా ఉన్నప్పుడే గుండె పనితీరు కూడా బాగుంటుంది. ఈ విషయంలో బీట్రూట్ని మించినది మరేదీ లేదు. బీట్రూట్ తీసుకోవడం వల్ల గుండె సంబంధిత వ్యాధులు కూడా దరిచేరవు. బీట్రూట్ జ్యూస్ను రోజూ తాగితే హై బీపీ తదితర సమస్యలు దూరమవుతాయి. ఎముకలు దృఢంగా ఉంచే శక్తి కూడా బీట్రూట్కు ఉంది. గోళ్ళు, వెంట్రుకలు ఆరోగ్యంగా ఉంటాయి. చర్మాన్ని కాంతివంతం చేయడానికి బీట్రూట్ సహాయపడుతుంది. ఫిట్నెస్ కోసం ప్రయత్నిస్తున్నారా? అయితే మీరు తప్పకుండా బీట్రూట్ తీసుకోవాల్సిందే. ఎందుకంటే బీట్రూట్ నిత్యం తీసుకునే వారిలో శారీరక దారుత్యం పెరుగుతుందని న్యూట్రిషన్స్ చెప్తున్నారు. బీట్రూట్ను నిత్యం తినేవారికి గుండె సమస్యలు ఉండవని సర్వే వివరాలలో పేర్కొంది. ముఖ్యంగా అథ్లెట్స్ బీట్రూట్ జ్యూస్ తీసుకోవడం వల్ల వారిలో స్టామినా మరింత పెరుగుతుందని తెలిపింది. ఆటలకు 90 నిమిషాల ముందు బీట్రూట్ జ్యూస్ తాగినట్లయితే మంచి ఫలితం ఉంటుందని చెబుతున్నారు. బీట్రూట్ వల్ల శరీరానికి శక్తి లభిస్తుంది. రక్తంలో నైట్రేట్ రెట్టింపు కావడం వల్ల కండరాలు చురుకుగా పనిచేస్తాయి. రక్తహీనత బాధపడే వారికి ఐరన్ ఎంతో ముఖ్యం. రోజు బీట్రూట్ జ్యూస్ తాగితే రక్తహీనత సమస్య ఉండదు. బీట్రూట్ వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయి కూడా పెరుగుతుంది. కాలేయం శుభ్రం కావడానికి కూడా బీట్రూట్ ఎంతో ఉపయోగపడుతుంది. చర్మ సంబంధిత వ్యాధులు కూడా దరిచేరకుండా కాపాడుతాయి. ముఖ్య గమనిక, ఇందులోని అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్య నిపుణుల సలహా మేరకు అందించడం జరుగుతుంది.